మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy channel. ఇవాళ ఏంటంటే నేను కొండపిండాకు తెచ్చారు, దాంతో ఫ్రై చేయాలనుకుంటున్నాను. ముందుగా శుభ్రంగా ఆకుని శుభ్రంగా కడుక్కోవాలి, మట్టి లేకుండా నానబెట్టి మరీ కడుక్కోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి అనమాట. ఒక గిన్నె పెట్టుకుని అందులో ఈ ముక్కలన్నీ వేసి ఉడకపెట్టుకోవాలన్నమాట కొంచెం, ఎందుకంటే కొంచెం ఇది చిరుచేదుగా ఉంటుంది, కొంచెం వాటర్ పిండేస్తేనే మంచిదనమాట. ఈ ఆకు ఏంటంటే కిడ్నీలో రాళ్ళు ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇది మార్కెట్లో అయితే దొరకదు. ఈయన పనిచేసే కంపెనీలో ఒక స్థలం ఉందనమాట, అక్కడ ఆకు అది మొలిచింది, ఆటోమేటిక్గా మొలుస్తుంది, అది ప్రత్యేకంగా ఎవరో అవ్వట్లేదు. కానీ లేతగా ఉన్నప్పుడే తెచ్చారు. దాన్ని శుభ్రంగా ఇదిగో గిన్నెలో వేసుకుని శుభ్రంగా పిండేసేయాలన్నమాట. ఆ వాటర్ మాత్రం చేదుగా ఉంటుంది, పిండేసినా కూడా మనకి విటమిన్స్ అనేవి ఉంటాయి. ఇదేంటంటే కిడ్నీలో రాళ్ళు అవి ఫామ్ అవ్వకుండా చూస్తుంది అనమాట. మాకైతే లేవు, కానీ అప్పుడప్పుడు తింటాం అనమాట. ఫామ్ అవ్వకుండా ఏమైనా ఫామ్ అవుతుంటే అవి కరిగించేస్తుంది అనమాట. కొంచెం బాణలు పెట్టుకుని ఎల్లుల్లిపాయ వేసుకుని జీలకర్ర వేసుకుని అందులో కొంచెం ఈ పిండి ఈ ఆకుని పిండేసిన ఆకుని వేసుకుని కాస్త నువ్వుల పొడి వేసి కొంచెం టేస్టీగా రెడీ చేసుకోవాలన్నమాట. అయితే తోటకూరలాగే ఉంటుంది సేమ్ టు సేమ్, కానీ తోటకూర కాదు. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు నెలకి నాలుగైదు సార్లు తింటే నిజంగా రాళ్ళు కరిగిపోతాయి అన్నమాట ఈ ఆకుకి. జాగ్రత్తగా తెలుసున్న వాళ్ళ ద్వారా చూసుకుని మీరు అది తెచ్చుకుని వండుకు తినడానికి ట్రై చేయండి. ప్లస్ అది చాలా హెల్తీ రెసిపీ అనమాట. నేను అదే గిన్నెలో కొంచెం మజ్జిగ చారు కూడా పెట్టేసుకుంటున్నాను. ఫ్రై చేశాను కదా, ఫ్రైలోకి మజ్జిగ చారు కావాలి. నేను ఎక్కువ మజ్జిగ చారులే ప్రిపేర్ చేస్తాను, ఎందుకంటే మామూలు చారులు అనుకో చింతపండు అవి ఎక్కువ వాడవలసి వస్తుంది. రోజు ఇంచుమించు రోజు రోజైనా నేను మజ్జిగ చారుని లైట్గా తక్కువ ఆయిల్ వేసుకుని పెట్టుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఆయిల్ అనేది చాలా తక్కువ వాడటానికి ట్రై చేయండి. నేనైతే ఆయిల్ చాలా తక్కువ వాడతాను, నెయ్యి వాడతాను, అదైతే కొంచెం వేసుకున్న టేస్టీగా అనిపిస్తుంది. ఆయిల్స్ ఏంటంటే బయట బయట ఆయిల్ అవి కలిపేస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరి మంగళం, నిత్య శుభమంగళం.